ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఇప్పటివరకు మీరు విన్న ఫలితాలన్నీ ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. తులారాశి వారికి డిసెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఈ కాలం ఒక పరీక్ష మాత్రమే కాదు, ఒక అవకాశమూ కూడా. మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు చిందించిన కన్నీళ్లు, మీరు చేసిన ప్రయత్నాలు ఏవీ వృధా కాలేదు. కాలం ఆలస్యం చేసింది, కాని న్యాయం చేయకుండా ఉండదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, భయపడకుండా ముందుకు సాగడం, మీపై మీకు నమ్మకం పెట్టుకోవడం, దైవంపై విశ్వాసం ఉంచడం. జీవితం మొత్తం ఒకేలా ఉండదు. కష్టం తర్వాతే మార్పు వస్తుంది, మార్పు తర్వాతే సంతోషం వస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. ఈ వీడియో మీ మనస్సుకు కొంచెమైనా శాంతిని ఇచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో తులారాశిపై ప్రభావం చూపుతున్న ప్రధాన గ్రహాలు శని, బుధుడు, శుక్రుడు. శని మీ జీవితంలో ఇప్పటివరకు ఆలస్యం, ఒత్తిడి, బాధ్యతలు పెంచాడు. కాని ఈ కాలంలో శని తన కఠినత్వాన్ని తగ్గించి మీకు నేర్పిన పాఠాలకు ఫలితం ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. బుధుడు మీ ఆలోచనా విధానాన్ని మార్చి స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తాడు. శుక్రుడు తులారాశికి అధిపతి కావడంతో ఈ సమయంలో మీ వ్యక్తిత్వం, మాటతీరు, ఆకర్షణ పెరుగుతాయి. గతంలో మీ విలువను గుర్తించని వారు కూడా ఇప్పుడు మీ వైపు తిరిగి చూడడం మొదలుపెడతారు. మొత్తం మీద గ్రహాల ప్రభావం మీ జీవితాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు నడిపిస్తుంది. శని, రాహు, కేతు ప్రభావం వల్ల గతంలో తులారాశివారు అనేక మానసిక సంఘర్షణలు ఎదుర్కొన్నారు. ఒకవైపు చెయ్యాల్సిన బాధ్యతలు, మరోవైపు తీరని కోరికలు మిమ్మల్ని లోపల నుంచే కుదిపేశాయి. రాహు అనవసరమైన భయాలను, అనుమానాలను పెంచగా కేతువు సంబంధాల్లో దూరాన్ని కలిగించింది. ఇప్పుడు ఈ సంయోగ ప్రభావం తగ్గుముఖం పడుతోంది. దాంతో మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. ఎవరు మీవారో ఎవరు కాదో అర్థమవుతుంది. జీవితంలో అనవసరమైన వ్యక్తులు, పనులు మీ దారి నుంచి తొలగిపోతాయి. ఇది నష్టంలా కనిపించినా భవిష్యత్తులో మీకు శాంతి మరియు స్థిరత్వం ఇస్తుంది.
డిసెంబర్ పద్దెనిమిది తులారాశి వారికి కీలకమైన రోజు. ఈరోజు మీ జీవితంలో ఒక చిన్న సంఘటన పెద్ద మార్పుకు కారణమవుతుంది. అది ఒక వార్త కావచ్చు, ఒక వ్యక్తితో మాట్లాడటం కావచ్చు, లేదా మీరు తీసుకునే ఒక నిర్ణయం కావచ్చు. ఇప్పటివరకు మీరు అనుకుంటున్న దారికి భిన్నంగా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. మొదట కొంత భయం లేదా అయోమయం కలగవచ్చు. కాని అదే మార్పు మీ జీవితాన్ని కొత్త దిశలోకి నడిపిస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం రాబోయే నెలల్లో మీ ఆర్థిక మరియు వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి తొందరపాటు కాకుండా నిశ్చలమైన మనస్సుతో ఆలోచించాలి. డిసెంబర్ పంతొమ్మిదిన తులారాశివారికి అదృష్ట ద్వారం తెరుచుకునే సూచనలు ఉన్నాయి. గతంలో మీరు చేసిన ప్రయత్నాలకు గుర్తింపు వచ్చే రోజు ఇది. ఆగిపోయిన పని మళ్లీ ముందుకు సాగుతుంది. డబ్బు విషయంలో ఆశించిన దానికంటే మెరుగైన ఫలితం రావచ్చు. ఎవరో ఒకరు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల సంకేతం కనిపిస్తోంది. ఈరోజు మీరు మీపై నమ్మకం పెట్టుకుంటే అవకాశాలు మీ వైపు వస్తాయి. చిన్న అవకాశాన్ని కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా స్వీకరిస్తే అది భవిష్యత్తులో పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది. డిసెంబర్ ఇరవైన తులారాశివారు ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు మాటల వల్ల సమస్యలు వచ్చే అవకాశముంది. కోపం లేదా ఆవేశంతో మాట్లాడితే సంబంధాలు దెబ్బతింటాయి. ముఖ్యంగా కుటుంబంలో లేదా కార్యాలయంలో అనవసరమైన వాదనలు తలెత్తవచ్చు. ఆర్థిక విషయాల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరి మాటలు విని పెట్టుబడులు పెట్టడం లేదా అప్పులు ఇవ్వడం మంచిది కాదు. ఈరోజు నిశ్శబ్దంగా ఉండడం, అవసరమైనంత మాత్రమే మాట్లాడటం మీకు రక్షణగా ఉంటుంది. ఈ హెచ్చరికను పాటిస్తే రాబోయే మంచి ఫలితాలను సురక్షితంగా అందుకోగలుగుతారు.
డిసెంబర్ ఇరవై ఒకటి తులారాశివారికి ఆశను తిరిగి తీసుకొచ్చే రోజు. గత కొన్ని నెలలుగా మనసులో ఉన్న భారమంతా ఈ రోజుతో నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. మీరు ప్రార్థించిన కోరికలలో ఒకటి నెరవేరే దిశగా అడుగుపడుతుంది. ఈరోజు ఒక మంచి వార్త వినిపించే అవకాశముంది. అది కుటుంబానికి సంబంధించినదైనా, ఉద్యోగానికి సంబంధించినదైనా, లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాధానం ఈ రోజున దొరికే సూచనలు ఉన్నాయి. ఈ రోజు మీరు చేసే పని చిన్నదిగా కనిపించినా దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ శుభ సంకేతం రాబోయే రోజుల్లో మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తుంది. తులారాశివారి ఆర్థిక పరిస్థితి గతంలో ఊగిసలాటగా సాగింది. ఎంత కష్టపడ్డా డబ్బు నిలవడం లేదు అనే భావన మీలో ఉండింది. కానీ ఈ కాలంలో ఆ పరిస్థితి క్రమంగా మారుతుంది. ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. అనవసరమైన వ్యయాలు తగ్గిపోతాయి. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ మూడవ వారం తర్వాత ఆర్థికంగా కొంత ఊరట కలుగుతుంది. అయితే పెద్ద లాభాల ఆశతో ప్రమాదకర నిర్ణయాలు తీసుకోకూడదు. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్లడం మీకు మంచిది. పొదుపు చేయడం అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో మీకు భద్రతగా నిలుస్తుంది. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ కాలం మార్పులకు సంకేతంగా ఉంటుంది. మీ పనిని గమనిస్తున్నవారు ఇప్పుడు మీ ప్రతిభను గుర్తించడం మొదలుపెడతారు. బాధ్యతలు పెరిగినా వాటితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. ఉద్యోగం మారాలని అనుకుంటున్న వారికి కొత్త అవకాశం కనిపించవచ్చు. ఇంటర్వ్యూలు లేదా చర్చలు సానుకూలంగా ముగిసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మొదట నెమ్మదిగా ఫలితం కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు అన్ని విషయాలు జాగ్రత్తగా పరిశీలించాలి. నమ్మకమైన వ్యక్తులతో కలిసి పనిచేస్తే లాభం ఉంటుంది. ఈ కాలంలో క్రమశిక్షణతో పనిచేస్తే రాబోయే నెలల్లో స్థిరమైన వృద్ధి కనిపిస్తుంది. నిరుద్యోగులకు శుభవార్త. ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నిస్తున్న తులారాశివారికి ఈ సమయం ఆశాజనకంగా ఉంటుంది. ఇప్పటివరకు ప్రయత్నాలు ఫలించకపోయినా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. డిసెంబర్ మధ్యభాగం నుంచి అవకాశాలు కదలికలోకి వస్తాయి. ఒక పరిచయం ద్వారా లేదా అనుకోకుండా వచ్చిన సమాచారం మీకు ఉపయోగపడుతుంది. మొదట చిన్న ఉద్యోగంలా అనిపించినా అది మీ జీవితాన్ని స్థిరంగా మార్చే అవకాశం కలిగి ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటే త్వరలోనే మంచి స్థాయికి చేరుకునే అవకాశమూ ఉంది. ఓపికతో ప్రయత్నం కొనసాగిస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. తులారాశివారికి అప్పుల భారం ఒక పెద్ద ఒత్తిడిగా మారింది. ఎంత ప్రయత్నించినా అప్పులు తీరడం లేదు అనే భావన మీ మనసును బాధించింది. కానీ ఈ కాలంలో ఆ పరిస్థితి మారడం మొదలవుతుంది. ఆదాయం పెరగడం లేదా అనుకోని సహాయం లభించడం వల్ల అప్పులు క్రమంగా తగ్గే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబర్ చివరి వరకు ఒక ముఖ్యమైన అప్పు తీర్చే అవకాశం కనిపిస్తుంది. అయితే మళ్లీ కొత్త అప్పులు చెయ్యకుండా జాగ్రత్త పడాలి. ఆర్థిక నియంత్రణ పాటిస్తే రాబోయే సంవత్సరంలో మీరు పూర్తిగా అప్పుల నుంచి బయటపడే మార్గం తెరుచుకుంటుంది. ఇది మీ మనసుకు కూడా పెద్ద శాంతినిస్తుంది. తులారాశివారి జీవితంలో ప్రత్యక్ష శత్రువుల కంటే పరోక్షంగా హాని చేసేవారు ఎక్కువగా ఉన్నారు. మీ మంచితనాన్ని బలహీనతగా భావించి మీపై కుట్రలు చేసేవారు ఉన్నారు. గతంలో మీరు దీనిని గమనించకపోయినా ఇప్పుడు నిజాలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఈ కాలంలో ఎవరి మాటలు నమ్మాలో, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. శత్రువులు చేసిన ప్రయత్నాలు పూర్తిగా ఫలించవు. మీరు న్యాయమైన మార్గంలో నిలబడితే కాలమే మీకు రక్షణగా నిలుస్తుంది. అవసరం లేని వాదనలకు దూరంగా ఉండటం మీకు శ్రేయస్కరం. తులారాశివారికి ఈ సమయంలో దైవ అనుగ్రహం బలంగా ఉంటుంది. గతంలో మీరు తెలియక చేసిన తప్పులకు కూడా ఇప్పుడు ప్రాయశ్చిత్తం లభించే సూచనలు ఉన్నాయి. మీరు చేసిన ప్రార్థనలు, మొక్కులు, సేవలు ఫలించబోతున్నాయి. ముఖ్యంగా శివుడు మరియు సూర్యుడు మీపై కరుణ చూపిస్తున్న కాలం ఇది. ఏ పని ప్రారంభించినా మనసులో భక్తి ఉంటే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. ఆలయ దర్శనం లేదా దీపారాధన మీకు ఆత్మబలమిస్తుంది. దైవంపై నమ్మకముంచితే కష్టాలు తగ్గిపోతాయి.
ఈ కాలంలో తులారాశివారు కొన్ని విషయాల్లో ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. కోపంతో తీసుకునే నిర్ణయాలు నష్టాన్ని కలిగిస్తాయి. ఎవరి మాటలు విని జీవితానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు వద్దు.
రహస్యాలను ప్రతి ఒక్కరితో పంచుకోవడం కూడా ప్రమాదకరం. మీ బలహీనతలను ఇతరులకు తెలిసేలా చేయకపోవడం మంచిది. నిశ్శబ్దంగా, స్థిరంగా ముందుకు సాగితే సమస్యలు దూరంగా ఉంటాయి. తులారాశివారికి ఈ సమయంలో సరళమైన కానీ ప్రభావవంతమైన పరిహారం అవసరం. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో తూర్పు దిశగా నిలబడి పరిశుభ్రమైన జలంతో సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆదివారం రోజున ఎరుపు రంగు వస్తువులు దానం చేయడం మంచిది. అలాగే మీకు ఆధ్యాత్మిక బలాన్నిచ్చే శక్తివంతమైన ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల సూర్యుని కిరణాలు మీ జీవితంలోని అంధకారాన్ని తొలగించి శివశక్తి అనుగ్రహంతో మీకు శాంతి, శక్తి, విజయాన్ని ప్రసాదిస్తాయి. అలాగే మీకు వీలైతే శివాలయంలో శివునికి అభిషేకం లేదా దీపారాధన చేయండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఈ పరిహారాలు మీ మనసుకు శాంతినివ్వడమే కాకుండా గ్రహదోషాలు తగ్గిస్తాయి. ముఖ్యంగా నిత్యం సత్యాన్ని పాటించడం మీకు అత్యుత్తమ పరిహారం. ఒక మనిషి జీవితం మొత్తం ఒకేలా ఉండదు. కష్టం తర్వాతే సుఖం వస్తుంది అనే సత్యాన్ని తులారాశివారు ఇప్పుడు అనుభవించబోతున్నారు. మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదు. అవి మిమ్మల్ని బలంగా మార్చాయి. ఇప్పుడు మీ ముందున్న కాలం మీ శ్రమకు ఫలితమిచ్చే కాలం. మీపై మీకు నమ్మకం ఉంటే, దైవంపై విశ్వాసం ఉంచితే జీవితం తప్పకుండా మారుతుంది. ఇది విధి కాదు, మీ అంతర్గత శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. తులారాశివారి కుటుంబ జీవితంలో గత కొంతకాలంగా ఉద్రిక్తతలు కొనసాగాయి. చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారి మనసులో దూరాన్ని పెంచాయి. ఎవరో ఒకడు మీ మాటను అర్థం చేసుకోకపోవడం వల్ల మీరు ఒంటరిగా ఉన్న భావనకు లోనయ్యారు. ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. డిసెంబర్ రెండో భాగంలో కుటుంబ సభ్యుల మధ్య స్పష్టమైన సంభాషణ జరుగుతుంది. నిజాలు బయటపడతాయి. దాంతో అపార్థాలు తొలగిపోతాయి. మీరు చూపించే సహనం, ఓపిక కుటుంబానికి మళ్లీ ఐక్యతను తీసుకొస్తుంది. పెద్దవారి ఆశీర్వాదం లేదా ఒక కీలక నిర్ణయం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమ జీవితంలో తులారాశివారు ఒక నిర్ణయానికి రావలసిన సమయం వచ్చింది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. కొన్ని సంబంధాలు ముందుకు సాగాలా లేదా ముగించాలా అనే సందేహంలో మీరున్నారు. ఈ కాలంలో ఆ సందేహానికి స్పష్టత వస్తుంది. నిజమైన ప్రేమ మీ జీవితంలో నిలుస్తుంది. కేవలం అవసరం లేదా అలవాటు కోసమున్న సంబంధాలు సహజంగానే దూరమవుతాయి. కొత్త ప్రేమకు అవకాశం కూడా ఉంది. కాని ఆ ప్రేమ నెమ్మదిగా ఎదుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకోవడం మంచిది. ఈ సమయంలో నిజాయితీతో ఉంటే ప్రేమ జీవితం మీకు ఆనందాన్నిస్తుంది.
తులారాశివారి మానసిక స్థితి గతంలో చాలా ఒత్తిడిని ఎదుర్కొంది. బయట నవ్వుతూ కనిపించినా లోపల అనేక ఆలోచనలు మిమ్మల్ని కుదిపేశాయి. భవిష్యత్తు గురించి భయం, గతం గురించి బాధ ఒకేసారి మనసును భారంగా చేశాయి. ఇప్పుడు ఆ భారాన్ని తగ్గించే సమయం వచ్చింది. మీకు మీరే ధైర్యం చెప్పుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ధ్యానం, ప్రార్థన లేదా ఒంటరిగా కొంత సమయం గడపడం వల్ల మనస్సుకు శాంతి లభిస్తుంది. మీరు మీ ఆలోచనలను నియంత్రించగలిగితే మానసిక బలం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో తులారాశివారు నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న సమస్యలను పట్టించుకోకపోవడం వల్ల అవి పెద్దవిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా నిద్రలేమి, జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. సమయానికి భోజనం చేయడం, తగినంత నీరు తాగడం ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రోజు కొంత నడక లేదా తేలికపాటి వ్యాయామం చేస్తే శరీరం చురుగ్గా ఉంటుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటేనే మీరు జీవితంలో వచ్చే అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకోగలుగుతారు. మీ అదృష్ట సంఖ్య ఆరు, తొమ్మిది. ముఖ్యమైన పనులకు ఈ సంఖ్యలను వాడండి. అదృష్ట రంగులు తెలుపు, లేతనీలం. ఇవి మీకు మానసిక ప్రశాంతతనిస్తాయి. ఇప్పటివరకు మీరు విన్న ఫలితాలన్నీ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాయి. తులారాశివారికి ఈ కాలం ఒక పరీక్ష మాత్రమే కాదు, ఒక అవకాశం కూడా. మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు చిందించిన కన్నీళ్లు, మీరు చేసిన ప్రయత్నాలు ఏవీ వృధా కాలేదు. కాలం ఆలస్యం చేసింది, కాని న్యాయం చేయకుండా ఉండదు. ఇప్పుడు మీరు చెయ్యాల్సిందొక్కటే, భయపడకుండా ముందుకు సాగడం, మీపై మీకు నమ్మకం పెట్టుకోవడం, దైవంపై విశ్వాసం ఉంచడం. జీవితం మొత్తం ఒకేలా ఉండదు. కష్టం తర్వాతే మార్పు వస్తుంది, మార్పు తర్వాతే సంతోషం వస్తుంది.
తులారాశివారికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఐశ్వర్యానికి, సౌందర్యానికి మరియు భోగభాగ్యాలకు కారకుడు. గోమాతను పూజించడం వల్ల తులారాశివారికి శుక్రగ్రహ దోషాలు తొలగి ఆర్థికంగా నిలకడ లభిస్తుంది. తులారాశివారు గోమాతకు తెల్లటి పదార్థాలను తినిపించడం చాలా శ్రేయస్కరం. బియ్యం పిండి, బెల్లం కలిపి ఉండలుగా చేసి ఆవుకు తినిపించాలి. అలాగే కొద్దిగా బియ్యాన్ని నానబెట్టి అందులో బెల్లం కలిపి సమర్పించడం శుభప్రదం. ఆవుకు తాజా పచ్చగడ్డిని తినిపించడం వల్ల జాతకంలోని అడ్డంకులు తొలగిపోతాయి. తులారాశివారు ప్రతి శుక్రవారం ఉదయం స్నానం చేసిన తరువాత గోమాతను పూజించాలి. గోమాత చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయడం వల్ల సకల పుణ్యతీర్థాలు దర్శించిన ఫలితం కలుగుతుంది. ఆవు నుదుటిపై గంధం మరియు కుంకుమతో తిలకం దిద్ది నమస్కరించాలి. ఆవు వెనుక భాగంలో అంటే తోక దగ్గర లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి ఆ భాగాన్ని తాకి నమస్కరించడం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే
ఆవు వెన్నుపూసపై, అంటే సూర్యకేతు నాడి ఉండే చోట చేతితో నిమరడం వల్ల మీకు మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతాయి. మీరు గోమాతను క్రమం తప్పకుండా ఆరాధన చేయడం వల్ల మీ వైవాహిక జీవితంలో సమస్యలు తొలగి మీ సంపద వృద్ధి చెందుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.